నాకు 35 ఏళ్ల వయసులో క్యాన్సర్ లక్షణాలు కనిపించాయి. డాక్టర్ వద్దకు వెళ్లి చెక్ చేయించుకుంటే క్యాన్సర్ ఉన్నట్లు తెలింది. క్యాన్సర్ వల్ల ఓడిపోకూడదనే గట్టి నిర్ణయానికి వచ్చారు. దానివల్ల నాకు కష్టం నష్టం జరగదని మనసులో బలంగా విశ్వసించారు. సర్జరీ చేసి క్యాన్సర్ గడ్డ తీశారు. కెమోథెరపీ చేశారు. క్యాన్సర్ పై నిలబడి గెలిచారు. ఆ విషయం మీతో పంచుకోవాలని మీ గ్రామానికి వచ్చానని సినీ నటి, లైఫ్ అగైన్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు గౌతమి చెప్పారు. మద్దిపాడు మండలం ఏడుగుండ్లపాడు గ్రామంలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్యాన్సర్ స్క్రీనింగ్ అవగాహన కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో కలిసి గౌతమి పాల్గొన్నారు. గ్రామంలో ఏర్పాటు చేసిన రచ్చబండపై కూర్చొని గ్రామస్తులతో మాట్లాడారు. ఈ సందర్భంగా గౌతమి మాట్లాడుతూ క్యాన్సర్ పై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాం రమ్మని మంత్రి సత్యయాదవ్ నాకు చెప్పగా నేను కోరుకొని మీ గ్రామానికి వచ్చానని చెప్పారు. నాకు క్యాన్సర్ వచ్చినప్పుడు మా పాపకు 5 ఏళ్ల వయసు అని, అయితే తానే సర్వస్వం అనుకొని ఆనందంగా సంతోషంగా జీవిస్తున్నానని తెలిపారు. నాకు క్యాన్సర్ వచ్చిన 20 ఏళ్ల తర్వాత కూడా మీతో ఇలా మాట్లాడుతున్నానంటే నాలో ఉన్న ఆత్మవిశ్వాసమే అని అన్నారు. ప్రస్తుత పరిస్థితిలో ప్రతి ఒక్కరూ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మీ గుమ్మం వద్దకు వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోమని చెబుతున్నారని, గుమ్మం వద్దకు వచ్చి చెప్పే ఇలాంటి ప్రభుత్వం ప్రతి రాష్ట్రంలో దొరకదని అభినందించారు. మనం తీసుకునే ఆహారంలో చాలా తప్పులు చేయడం వల్ల అనారోగ్యం పాలవుతున్నామని గౌతమి చెప్పారు. ఉప్పు, కారం, పంచదార, వంట నూనె ఈ నాలుగిటి విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ హ్యాపీగా, హెల్తీగా ఉండాలని గౌతమి కోరారు.
విజయ్ అన్న.
వినవే వినవే ఓ వినవే వినవే ఓ అక్క, వివరిస్తాను చక్కకి నువ్వు చెప్పు కలిగించాలి వినవే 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 ఓ అక్క, వివరిస్తాను వినవే.
మేడం గారు.
మా అమ్మ కన్ను మూసి ఇప్పుడు 25 ఏళ్ళు అవుతుంది. దేనివల్లంటే కిడ్నీ పాడైపోయింది. కిడ్నీ పాడైపోయింది ఎందుకంటే బీపీ షుగరు అన్నేళ్ళగా ఉన్నది కనిపెట్టకుండా ఆవిడేమో బాధ్యత, కుటుంబం, పాప, ఇది అది అని చెప్పి ఇల్లు, ఫ్యామిలీ అందరి కోసం పనిచేస్తూ పనిచేస్తూ అందరి బాధ్యతలు తీసుకుని తీసుకుని తన్ని తను చూసుకోలేదు. కనిపెట్టేటప్పటికి ముదిరిపోయింది. కిడ్నీలు రెండు పోయాయి. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేశారు, కానీ దానివల్ల బోల్డ్ కాంప్లికేషన్స్ వచ్చాయి.
ఆసుపత్రిలో వెంటిలేటర్లో 28 రోజులు ఉంది ఆవిడ. ఆఖరికి నేను దేవుడి దగ్గర ఏడ్చి అడిగాను నన్ను, తీసుకెళ్ళిపో భగవంతుడా, ఇంత నరకం అనుభవించకూడదని. ఇది కూడా నా గుండెల్లో దాచుకుంటున్న ఈ బాధ మీ దగ్గర ఎందుకు చెప్తున్నానంటే, ఏ బిడ్డ వాళ్ళ తల్లిదండ్రులు ఈ కష్టంలో ఉండడం చూడకూడదు. ఏ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఈ కష్టం పడుతూ ఈ నరకం అనుభవిస్తూ చూడకూడదు. కుటుంబాలు సంతోషంగా ఉండాలి. మీ ఆరోగ్యం మీరు బాధ్యత తీసుకుని మీరు చేయకపోతే ఆ సంతోషం మీకు దొరకదు. చేతుల్లో ఉన్నది చెదిరిపోతుంది. ఇంతకన్నా అర్థమయ్యేటట్టు, మనసుకు తగిలేటట్టు, కళ్ళు తెరిచి ఇన్ని విషయాలు వీళ్ళందరూ నాకు చెప్తున్నారు. అది మన కోసం, మన మంచి కోసం, నేను బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలన్న ఒక నిజం మాత్రం మీరు గుర్తిస్తే, ఈరోజు మేమందరం వచ్చి, నేను మిమ్మల్ని వెతుక్కుని వచ్చి ఇంతసేపు మీతో మాట్లాడినందుకు చాలు, అది చాలు. ఈ విషయం మాత్రం మీరు గ్రహిస్తే చాలు. ఇంత ఇంత కష్టపడి, ఇన్ని ఎఫర్ట్ చేసి, ఇన్ని ఏర్పాట్లు చేసి, ఇంత టైం ఇక్కడ స్పెండ్ చేసి, నా మనసు విప్పి మా అమ్మ గురించి మాట్లాడడం ఇప్పుడు దాకా మాట ఎత్తుతున్న కళ్ళ ముందు నీళ్ళు వస్తాయి. అయినా మీకు తెలియాలన్న దానికోసం నేను చెప్పాను. దయచేసి షుగర్ అయినా, బీపీ అయినా, క్యాన్సర్ అయినా, కిడ్నీ ట్రబుల్ అయినా, లివర్ అయినా, గుండెపోటు అయినా, ఏమైనా సరే అది రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఒకవేళ వచ్చే సూచనలు ఉంటే ముందు చూపుతో డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, టెస్టింగ్ చేయించుకోండి. ఒక మాట నిజంగా నేను చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మీ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, వీళ్ళ చేతుల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి అందజేస్తున్న మీ గుమ్మాన్ని దగ్గరకు వచ్చి మిమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి మీకు చెప్పి చేసే ఈ ప్రభుత్వం ఉంది చూడండి.